అస్సలాము అలైకుం, hi friends, welcome to Mom's Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మేము ముందుకు వచ్చేసానండి. క్రిస్పీగా అసలు నూనె పీల్చకుండా బయట బండి మీద దొరికే అరటికాయల బజ్జీలాగా ఈ ప్రాసెస్లో బజ్జీలు అనేవి చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ బజ్జీలు అనేవి. టీకి బెస్ట్ కాంబినేషన్ అనేది చెప్పవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి. ఈ విధంగా బౌల్ తీసుకున్న తర్వాత శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ శనగపిండి తీసుకుంటున్నాను. ఆ తర్వాత హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల బజ్జీలు అనేవి క్రిస్పీగా చాలా టేస్ట్గా వస్తాయండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూను పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర వంట సోడా ఉన్నా వేసుకోవచ్చండి, నేను ఇక్కడ స్కిప్ చేశాను నా దగ్గర లేకపోతే. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను వేడి నూనె వేసుకోవాలి. వేసి బజ్జీ పిండి లాగా వాటర్ వేసి కలిపేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా బజ్జీ పిండిలాగా కలిపేసుకొని ఈ విధంగా పక్కన అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత అరటికాయ తీసుకొని పైన పీల్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఇటు సైడ్ అటు సైడ్ కొనలు అనేవి కట్ చేసేసి పైన పీల్ అనేది తీసేయాలండి. తీసేసి ఈ విధంగా స్లైసెస్ లాగా సన్నగా ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోండి. మీ ఇష్టం, నిలువైనా కట్ చేసుకోవచ్చు, ఆ తర్వాత అడ్డమైన కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను ఇక్కడ నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసి ఇంకో బౌల్ తీసుకొని వాటర్ వేసి వాటర్లో కొంచెం సాల్ట్ అనేది వేసి ఈ అరటికాయ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసి, అంటే అరటికాయలు అనేవి సప్పగా లేకుండా లోపల స్టఫింగ్ అన్నమాట ఇది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్న అరటికాయలకి ఇది అప్లై చేసేయాలి. ఈ విధంగా బాగా కలిపేసుకుంటూ బాగా అప్లై చేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది, అరటికాయ సప్పగా లేకుండా తినేటప్పుడు. ఆ తర్వాత ముందుగా కల్పించుకున్న అరటికాయ ముక్కలు శనగపిండిని లో అరటికాయ ముక్క డీప్ చేసేసి ముందుగా కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఈ విధంగా వేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి ఈ బజ్జీలు అనేవి శనగపిండిలో డీప్ చేసేసి అరటికాయ ముక్కలకి ఈ విధంగా వేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసి ఈ విధంగా ఆయిల్ అనేది బాగా కాగాక ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ క్రిస్పీ అరటికాయ బజ్జీ రెడీ అండి. దీని కాంబినేషన్ వచ్చి నేను టమాటా సాస్ పెట్టేశాను, మీ కారం చట్నీ అయినా పెట్టేయచ్చండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.